నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో ఈ నకిలీ మద్యం చాలా దుబారం లేపుతుంది. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ నకిలీ మద్యం ద్వారా పేద ప్రజలు కావచ్చు, ఉన్నవాళ్ళు కావచ్చు, చాలామంది తాగి చనిపోవడం కూడా జరుగుతున్నది. ఈ నకిలీ మద్యం ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? కూటమి ప్రభుత్వం వచ్చినాకనే స్టార్ట్ అయిందా, లేదు ఇంతకుముందు ఉన్న వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఉందా అనేది కూడా ఒకసారి చూసుకుందాం. ఈ నకిలీకి అనేది ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచే కాదు, వైసీపీ ప్రభుత్వం ఉందని చెప్పి కూడా ఈ నకిలీ మద్యం తయారీ కేంద్రాలు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఇంటర్నేషనల్ బ్రాండ్లన్నీ రానియకుండా చేసి తన మనుషులతో లోకల్ బ్రాండ్లతో మద్యం అమ్మి ఎంతోమంది లివర్ ఫెయిల్ అయ్యి చనిపోవడం కూడా మనకు తెలిసిందే. ఈ వైసీపీ ప్రభుత్వం జరిగిన లిక్కర్ స్కామ్లో 3,500 కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్లో బయటపడిందని, నెల నెల 50 నుంచి 60 కోట్ల రూపాయలు అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి అందిందని సిట్ విచారణలో తేలింది. ఇంకా ఈ లిక్కర్ స్కామ్లో ఎంతోమందిని అరెస్ట్ చేశారు, ముగ్గురు నలుగురికి బెయిల్స్ వచ్చాయి, మిగతా ఇంకా చాలామంది కూడా లోపల ఉన్నారు. ఈ నకిలీ దానికి ఏమి పునాది ఎప్పటి నుంచి వచ్చింది అనేది కూడా ఒకసారి చూసుకుందాం. ఈ నకిలీ మద్యం అనేది ఇప్పట్లో వచ్చింది కాదు, అది జగన్ జమానాలోనే ఈ నకిలీ మద్యం తయారీ మొదలుపెట్టింది. ఎందుకంటే దీనికి ఎప్పుడు ఏ టైం వచ్చిందంటే కోవిడ్ సమయంలోనే దీనికి ఊతం వచ్చింది. ఎందుకంటే అప్పట్లో మద్యం ధరలు అమాంతం పెంచేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ఈ రేట్లు పెరిగే గుడికి జనాలు ఏం చూశారు, నకిలీ బాట పట్టారు. ఏంటంటే ఈ తాగడానికి లేని డబ్బులు ఎక్కువ పెంచడం వల్ల కూడా అప్పుడు జనాలు ఏం చూశారంటే నకిలీ మద్యం కోసం ఎతికారు. దాంట్లో ఈ షాపులో కూడా ఈ రేట్లు పెంచే గుడికి, డిమాండ్ తగ్గే గుడికి కస్టమర్లకు ఈ నకిలీ మద్యం ఇవ్వడం జరిగారు. అట్లా లాభాలు కూడా సంపాదించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. అదే సమయంలో గంజాయి విక్రయాలు అంతం మత్తు విస్తరణ అప్పుడు జగన్మోహన్ రెడ్డి కాలంలో బాగా పెరిగింది, అది మనకు చూసే ఉంటాం. కానీ ఇది ఏం చేశారంటే ఇంతకుముందు రాష్ట్రంలో మహా అంటే నాటుసారా ప్రభావం మాత్రమే కనిపించేది. అలాంటిది నకిలీ మద్యంతో పాటు గ్రామ స్థాయికి గంజాయిని తీసుకెళ్లిన ప్రభుత్వం కూడా అప్పుడు వైసీపీ ప్రభుత్వమే. కోవిడ్ సమయంలో ఎలాంటి ముందస్తు ఆలోచన లేకుండా అడ్డగోలుగా మద్యం ధరలు రెట్టింపు చేశారు. దీంతో లాక్డౌన్ సమయంలోనే ఈ పరిస్థితులని నకిలీ మద్యం తయారీ మొదలైంది. రాష్ట్రంలో పలు ప్రాంతాలకు విస్తరించింది. కోవిడ్ తర్వాత కొంతకాలానికి జంగారెడ్డి గూడెంలో 27 మంది కల్తీ తాగి మద్యం తాగి చనిపోవడం కూడా మనకు తెలిసింది. కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఏమీ కఠిన చర్యలు తీసుకోలేదు. కానీ అప్పుడే కానీ కరెక్ట్గా కానీ తీసుకొని ఉండింటే ఆ నకిలీ మద్యం ఎక్కడి నుంచి తయారైంది అప్పుడు కానీ నివారించి ఉండింటే అది కంటిన్యూ అయ్యేది కాదు. అదే ఇంకా ఏం చేసిందంటే ఈ కోవిడ్ సమయంలో 42 రోజులు లాక్డౌను అనంతరము మద్యం షాపులు తెరిచిన వెంటనే మద్యం కోసం మందుబాబులు ఎగబడారు. మద్యం షాపుల ముందు కిక్కిరిచిన పరిస్థితి. దీంతో ఏం చేశారంటే అప్పుడు సీఎం వెంటనే ఈ ఏంది ఇంత జనాలు వస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మద్యం ధరలు రెట్టింపు చేశారు. రాత్రికి రాత్రి 100 రూపాయలు ఉండేది 200 చేసేశారు. దీంతో పక్క రాష్ట్రాల మద్యం నాటు సారా పెరిగిపోయినాయి. 100 రూపాయల మందు 200 చేసేస్తే క్వార్టర్స్ అది విపరీతంగా ఈ మద్యం నకిలీ వైపు చూశారు జనాలు. నకిలీ మద్యం, గంజాయి ఏకంగా విస్తరించి, అంటే 100 రూపాయలు పెట్టుకునేది 200 రూపాయలు కొనాలంటే వాళ్ళకు కూడా ఇబ్బంది కదా. అప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి స్కూటర్ల మీద అట్లా తీసుకొస్తా వచ్చారు. దీన్ని ఈ క్రమంలో నకిలీ మద్యం తయారు చేయడం కూడా ప్రారంభించారు. అప్పట్లోనే శ్రీ సత్యసాయి జిల్లాలో విపరీతంగా నకిలీ మద్యం అమ్మారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా ఈ అక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి ఆలయంలోని ఈ మద్యము, ఈ నకిలీ మద్యాంగానికి బీజాలు పడితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని కంటిన్యూ చేశారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఏం అరికట్టలేదు. కానీ ఈ నకిలీ మద్య వ్యవహారం ఇప్పుడుది కాదని ఎక్సైజ్ శాఖ నిర్ణయానికి వచ్చింది. ఇది అసలు ప్రారంభమైంది ఎప్పుడు, ఎవరితో సంబంధాలు ఉన్నాయి, ఎవరు సహకరిస్తారనే విషయాలు కూడా సేకరించేదానికి పడినారు. ఇప్పుడు పరిస్థితులు ఏమనంటే లిక్కర్ క్వార్టర్ సీసా తయారీకి సగటున 20 రూపాయలు ఖర్చు అవుతుంది. దాన్ని ప్రభుత్వము 150 రూపాయల కంటే ఎక్కువ ధరకు అమ్ముతుంది. ఇతరత్ర ఖర్చులు పోయినా చివరికి ప్రభుత్వానికి 120 రూపాయల వరకు ఆదాయం వస్తుంది. ఇప్పుడు ఈ మొత్తం పన్నుల అక్రమాలకే మిగులుతాయి. అంటే ఒక సీసా పైన ఎంత లేదన్నా 100 రూపాయల పైగా లాభం. అందుకే అక్రమార్కులు వైసీపీ హయాంలోనే నకిలీ బాట పట్టారు. చూడండి, 20 రూపాయలు అవుతుంది, 100 రూపాయలు మిగులుతుంది ఎవరికి? ఆ నకిలీ మద్యం తయారు చేసిన వాళ్ళకు. ఇప్పుడు దీని పరిస్థితి ఏం చూసినామంటే ఇది ఎలా బయటపడింది అనేది మనకు వారి చూసుకోగలిగితే, పరిస్థితి ఇప్పుడు వచ్చింది కాదు. ఇది ఏమో ఎవరో కనిపెట్టింది, ఎవరో చేసింది కాదు. కూటమి ప్రభుత్వమే ఎక్సైజ్ వాళ్ళే దాడి చేపించి తన పార్టీ వాళ్ళైన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీద కేసులు పెట్టి లోపలేపించారు, పార్టీని సస్పెండ్ చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నకిలీ మద్యం అమ్మినా ఏం చేసినా వాళ్ళు కాపాడినాడే తప్ప వాళ్ళని ఎప్పుడు కూడా జైలుకు పంపలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు జయచంద్రారెడ్డిని కావచ్చు, సురేంద్ర నాయుడు గారు కావచ్చు, పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ మీద పార్టీని సస్పెండ్ చేయించాడు. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారు వైసీపీ వాళ్ళు, మొత్తం చంద్రబాబు నాయుడు చిన్నబాబు పెద్దబాబు చేసినారు, ఎవరి మీద కేసు పెట్టలేదంటే పార్టీని నిలిచి నిలబడిన జయచంద్రారెడ్డినే పార్టీని సస్పెండ్ చేశారు, కేసు పెట్టారు. ఇంకేం కావాలి దానికంటే? ఈ జయచంద్రారెడ్డి ఎలాంటి వాడంటే మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో చేతులు కలిపి వైసీపీ ప్రభుత్వం ఉన్ననాంచి కూడా ఈయన నకిలీ మద్యం వైపు వాటాల కోసం ఎదురు చూసినాడు. ఇప్పుడు ప్రభుత్వం మారిన సేమ్ అదే ఆలోచనలు వచ్చినాయి. ఎందుకంటే ఈయనకు అండదండలు పుష్కలంగా ఉన్నాయి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండదండలు. అందుకనే అక్కడ తెలుగుదేశం వాళ్ళు జయచంద్రారెడ్డికి వద్దు టికెట్ అంటే బాగా డబ్బులు ఉన్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా అతని డబ్బును చూసి టికెట్ ఇచ్చాడు. అందుకనే అతను పెద్దిరెడ్డి తమ్మునికి సహకరించి అక్కడ వైసీపీని గెలిపించాడు ఈ జయచంద్రారెడ్డి. ఈ జయచంద్రారెడ్డి పరిస్థితి చూస్తే తెలుగుదేశం పార్టీలోనూ ఉంటూ వైసీపీ వాళ్ళకు హెల్ప్ చేస్తాడు ఈ జయచంద్రారెడ్డి. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఎవరైనా సరే ఈ నకిలీ అనేది ఎవరున్నా సరే వదిలేది లేదు, ఉక్కుపాదంతో మోపండి, రాష్ట్రంలో ఈ లిక్కర్ ఎక్కడ కనిపించకూడదు, తయారీదారులు ఏమాత్రం ఉపయోగించొద్దు, మద్యంపై చేక ప్రచారాన్ని తిప్పుకొట్టండి. పోలీసు ఎక్సైజ్ శాఖలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నాడు? ఎవరిని వదలద్దు, పార్టీ గీర్టీ అని ఏం లేదు, నకిలీ మద్యం ఎక్కడ కనపడినా అరెస్ట్ చేసి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలేదు. బూతులు తిడితేనే వాళ్ళు సబాస్ అన్నాడు. మద్యం తయారు చేసిన దీంట్లో ఇప్పుడు మిథున్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వీళ్ళందరినీ అరెస్ట్ చేసి అక్రమ మద్యం అక్రమ మద్యం అంటాడు. లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళని ప్రోత్సహిస్తాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు అట్లా ప్రోత్సహించలేదు. తప్పు చేసిన వాళ్ళు తన పార్టీ వాళ్ళైన కేసులు పెట్టి లోపలేపిస్తున్నాడు. ఎగ్జాంపుల్ తంబలపల్లిలో చూసుకోండి, ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిన జయచంద్రారెడ్డిని పార్టీని సస్పెండ్ చేసి కేసు పెట్టించారు. ఈ ప్లాను జనార్దన్ రావుది. ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు, ఈయన ఇప్పుడు ఓడు కాదు. ఈయన ఈ నకిలీ మద్యం తయారీ, అమ్మకాల, వాటాల పంపిణీ బాధ్యత కట్టారాజుదంట. జయచంద్రారెడ్డికి మద్యం సొమ్ములో వాటా అంట.
చూడండి, ఈ జనార్దన్ రావుదే ఇది మొత్తం ప్లాను. ఈ జయచంద్రారెడ్డికి మద్యం సొమ్ములో వాటా ఇచ్చేవాళ్ళంట. చూడండి, చదువుకునే సమయం నుంచే జనార్దన్ రావుతో కొడాలి శ్రీనుకు స్నేహం, వైసీపీ కొడాలి శ్రీను స్నేహం అంట. ములకల చెరువు నకిలీ మద్యం కేసులో కొత్తగా 7 నిందితులంట. ఇబ్రహీంపట్నంలోనూ నకిలీ యూనిట్, 3 నెలలుగా నకిలీ మద్యం తయారీ, జనార్దన్ రావు బారు భాగస్వామిగా ఉన్న బెజవాడలోని శ్రీనివాస్ వైన్స్లో అమ్మకాలు, ఎక్సైజ్ రిమాండ్ రిపోర్ట్లో వెల్లడి. చూడండి, ఈయన వైసీపీకి సంబంధించిన ఆయన శ్రీనివాసరావు, కొడాలి శ్రీనివాసరావు, ఆయనది బార్లులో కూడా వీళ్ళంతా వైసీపీ ప్రభుత్వం నుంచి అలవాటు చేసుకున్న వాళ్ళే. అప్పుడే ఈ కల్తీ మద్యానికి బీజం పడింది అనేది కూడా మనకు తెలుస్తుంది. Thank you very much అండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.